జై జగన్. ప్రియతమ నాయకుడు దివంగత డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క డెబ్బై ఆరవ జయంతి శుభ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జోహార్ వైఎస్ఆర్, జోహార్.
మరి దేశంలో పార్టీ అది అంతేకాకుండా ఆ ఐదేళ్ళు కూడా మరి రాజశేఖర రెడ్డి గారి పాలన ఒక రాజన్న రాజ్యం, రామరాజ్యం మనం ఎలాగో చూడలేదు. అలాంటి రామరాజ్యం ఎలా ఉందంటే కేవలం మన రాజశేఖర రెడ్డి గారి పరిపాలనలోనే మనం అందరం చూసి.
మున్సిపల్ చే ఆదోని మున్సిపల్ చైర్మన్ మేడం. ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారు పుట్టినరోజమ్మ. నేను మున్సిపల్ చైర్మన్. బాత్రూమ్ అది ఉండదు, బాత్రూమ్ అది.
వస్తాను ఉండమా.
అంటే జగనన్న వాళ్ళ నాన్న పండుగ లేదు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా తన తండ్రి అయినటువంటి దివంగత నేత అదే తన బాటలో, అంటే తండ్రి బాటలో తనయుడు నడిచాడు. ఈరోజు డెబ్బై ఆరవ జయంతోత్సవం ఈరోజు ఇంత విజృంభంగా నడుస్తా ఉంది. ఈరోజు ఆలూరు ఆదోని తాలూకాలో ఇక్కడికి విచ్చేసినటువంటి చైర్పర్సన్ కానీ, వైస్ చైర్మన్ కానీ, అదేవిధంగా కౌన్సిలర్లు కానీ, కార్యకర్తలు కానీ, ప్రతి ఒక్క వార్డు నుంచి తరలి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు డెబ్బై ఆరవ జయంతోత్సవాన్ని ప్రతి తాలూకాలో, ప్రతి నియోజకవర్గంలో అతి ఘన నివాళులు అర్పిస్తూ అర్పిస్తున్నారు మన రాష్ట్రంలో. ఈరోజు ప్రతి బీద బడుగు బలహీనులు మన ఇంజనీరింగ్ చదివారు, డాక్టర్ చదివారు అని అంటే అది కేవలం మన వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు చేసినటువంటి ఫీజు రియంబర్స్. అంటే ఒక చిన్న రైతు కొడుకు కూడా ఈరోజు ఇంజనీర్ అయ్యి ఈరోజు ఆ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. పాదయాత్రలోన మరి రైతు కష్టాలైతే ఏమి, మహిళల కష్టాలైతేనేమి, వృద్ధుల కష్టాలైతేనేమి, అదేవిధంగా విద్యార్థులకి నేను ఎటువంటి కానుక ఇవ్వాలని పాదయాత్రలో ప్రతి ఒక్కరిని పరామర్శించుకుంటూ పాదయాత్రకు కూడా పరమార్థం చెప్పినటువంటి దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారని ఈరోజు మనం చెప్పుకోవచ్చు. ఈరోజు ఒక ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రతి రాష్ట్రము తిరిగి చూసే విధంగా ఆయన ఆరోగ్యశ్రీని పథకాన్ని ఈరోజు మనమందరం చూస్తున్నాం. అదేవిధంగా విద్యార్థులకి, విద్యార్థులు ఎవరు మనకు ఓటు వేయరు, ఒకటో క్లాస్.
ఈరోజు దివంగత నేత మన మాజీ ముఖ్యమంత్రులు అలాగే మన వైఎస్ రాజశేఖర గారి యొక్క డెబ్బై ఆరవ జన్మదిన శుభాకాంక్షల కోసము ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు గతంలో రెండు వేల నాలుగులో మళ్ళీ ఆ రోజు వైఎస్ రాజశేఖర గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు ఏమైతే సంక్షేమ పథకాలు చేయాలని చెప్పి పాదయాత్రలో ఇచ్చిన మాట ప్రకారము ఆ రోజు రెండు వేల నాలుగులో ఎప్పుడైతే సీఎం అయిన తర్వాత ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఆ రోజు ప్రజలకు అందించడం జరిగింది. అలాగే మన దురదృష్టవశాత్తు రెండు వేల తొమ్మిదిలో కొన్ని కారణాల వల్ల వాళ్ళ భగవంతుడు మన ముందు లేకోకుండా రాజశేఖర గారిని తీసుకోవడం జరిగింది. మళ్ళీ అప్పుడైతే రాజశేఖర గారు మన ముందు లేరో అప్పటి నుండి మన కష్టాలు మొదలైనాయి. రెండు రాష్ట్రాలు అప్పట్లో ఎలా ఉన్నాయి? రాజశేఖర గారు ఉన్నంతప్పుడు అన్ని పాడి పంటలు అయితేనేమి, రైతులైతేనేమి, అన్ని కులాల వారు కూడా చాలా సుఖ సంతోషాలతో ఉండేవారు.
కానీ ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు అకాల మరణం చెందిన తర్వాత మన రాష్ట్రానికి అధోగతి పట్టింది. తర్వాత ఎప్పుడైతే డివిజన్ లో మన ఆంధ్ర రాష్ట్రం పక్కన పోయిన తర్వాత మన అప్పుడైతే కొత్తగా పరిచయం ఉన్నటువంటి మన చంద్రబాబు నాయుడు గారిని సీఎం గా చేసిన తర్వాత మళ్ళీ అప్పుడు ఎంత ఇబ్బంది పడినామో మనమంతా చూసుకున్నాం. తర్వాత ప్రజలు కూడా గమనించారు. తర్వాత మనం జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర గారి తనయుడు పాదయాత్ర చేస్తూ మళ్ళీ ఆ రోజు వాళ్ళ నాన్న ఏమైతే కార్యక్రమాలు చేయాలో ఆ కార్యక్రమాలు ప్రజలకు అందించాలని చెప్పి ఆ రోజు మాట ఇచ్చిన తర్వాత మడమ తిప్పని నాయకుడిగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఏమైతే ఇచ్చినాడో సీఎం అయిన తర్వాత ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఆ రోజు చేసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్తున్నాం. ఈ రోజు రాజశేఖర గారు చూస్తున్నాం. రాజశేఖర గారు ఉన్నప్పుడు మన రాష్ట్రాలు ఎంత ఇదిగా ఉన్నాయో మనమంతా ఆలోచన చేసినాం. ఆ రోజు రామరాజ్యాన్ని మనం చూడలే కానీ రాజశేఖర గారి యొక్క రాజ్యాన్ని మనం చూసినాం. కాబట్టి రాబో రోజుల్లో కూడా మళ్ళా ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏమైతే ఉందో ఈ రోజు చూస్తున్నాం. రెండు వేల ఇరవై ఐదులో వాళ్ళు తప్పుడు వాగ్దానాలు చేసి దాదాపుగా ఏదైతే సూపర్ సిక్స్ అని చెప్పి ప్రజలకు ఇస్తామని చెప్పి మాట ఇచ్చిన తర్వాత దాదాపుగా పదమూడు నెలలు అయింది వాళ్ళ అధికారంలో వచ్చి. మరి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పి ప్రజలు కూడా ప్రశ్నించే పరిస్థితి ఈ రోజు ఉంది. కాబట్టి ఈ రోజు ప్రజలు కూడా గమనించాలి. ఈ రోజు ఈ రోజు చూడు, కూటమి ప్రభుత్వంలో మనం ఉన్నప్పుడు మనం ఎంత ఇబ్బంది పడుతున్నామో మనం చూస్తున్నాం. ఒక పక్క రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఒక పక్క వర్షాలు ఉన్నాయి, ఒక పక్క వర్షాలు లేవు. ఏదంటే వర్షాలు చాలా తక్కువైనాయి ఈరోజు. కాబట్టి గతంలో కూడా చూసినాం, ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం కానీ టీడీపీ ప్రభుత్వం కానీ ఉన్నప్పుడు వర్షాలు రావు. కానీ అదే స్థితిలో మళ్ళా ఇప్పుడు అదే పరిస్థితి పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలా. ప్రజలు ఎప్పుడైతే బాగుండాలా, అన్ని వర్గాలు బాగుండాలా, రాష్ట్రం బాగుండాలా, దేశం బాగుండాలంటే మనమంతా ఒకటే ఆలోచన చేయాలా. ఎవరైతే మంచి వ్యక్తి ఉంటాడో, ఎవరైతే మంచి పరిపాలన చేస్తారనే వ్యక్తిని చూసి మనం ఓటు వేసి వాళ్ళని సీఎంగా చేసుకోలేదు తప్పితే ఈ రోజు ముగ్గురు కలిసిన తర్వాత, కూటమి ప్రభుత్వం ముగ్గురు కలిసిన తర్వాత మళ్ళీ వారు చేసిన వాగ్దానాన్ని మోసపోయిన తర్వాత ప్రజలు ఈ రోజు గమనిస్తున్నారు, మేము తప్పు పని చేసినాం. రాజశేఖర రెడ్డి గారి యొక్క ప్రభుత్వాన్ని అలాగే ఇప్పుడు కూటమి యొక్క ప్రభుత్వాన్ని వాళ్ళ తేడా ఇప్పుడు కనపడుతుంది. రాజశేఖర రెడ్డి చనిపోయి ఉన్నప్పుడు కనపడలే, రాజశేఖర చనిపోయినప్పుడు కనపడలే. కానీ ఇప్పుడు ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం వాగ్దానం చేసిందో ఆ వాగ్దానాలు అలాగే వైఎస్ రాజశేఖర గారు చెప్పిన వాగ్దానాలు వాళ్ళన్నింటినీ చూసుకుంటే వాళ్ళు చేసిన రాజశేఖర గారి యొక్క వాగ్దానాలు ఏమి, ఈ రోజు కూటమి ప్రభుత్వం చేసిన వాగ్దానాలు ఏం ప్రజలకు ఏమి ఇచ్చారని ఒకసారి ప్రజలంతా ఆలోచన చేస్తున్నారు. కాబట్టి రాబో రోజుల్లో కూడా మన వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులంతా ప్రజలు లేకపోతూ మన వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం గా చేసుకుని మళ్ళా మంచి రామరాజ్యం రావాలంటే మనమంతా వైఎస్ఆర్ కుటుంబంలో ఉండి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం గా చేసుకోవాలా. ఎందుకంటే ఈ రోజు రాజశేఖర రెడ్డి గారు లేని లోటు మనకు చాలా ఉంది. అదే రాజశేఖర గారు బతికుంటే మళ్ళా రాష్ట్రాలు రెండు అయ్యేవి కావు. ఎందుకంటే ఇది మనం చెప్పేది కాదు, వాళ్ళ అనాలిసిస్ ఈ దేశమంతా చెప్తుంటది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం మున్ముందు కూడా వైఎస్ఆర్ కుటుంబం ప్రతి ఒక్క కార్యక్రమానికి ప్రజలు తీసుకుపోయి ఈ కూటమి ప్రభుత్వం యొక్క దౌర్జన్యాల్ని, వీళ్ళ యొక్క రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అణిచి కొట్టాలంటే, వాళ్ళని పారదోలాలంటే మన ప్రతి ఒక్క కార్యకర్త ఈ రోజు ముందుండి మన వైఎస్ఆర్ కుటుంబాన్ని కుటుంబంతో పాటు ప్రజలకు తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ నేను ధన్యవాదాలు.
జోహార్ వైఎస్ఆర్.